ఇప్పుడు ఏమిటంటే మన బంధాలు ఏముంటాయో వాటిల్ని పురాణ కథలకి లింక్ చేయకూడదు. అది వేరే భౌమికలో జరిగేయి.
హ్మ్.
ఊరికే అనుకుని తృప్తి పడితే బాగానే ఉంటుంది తప్ప, ఇప్పుడు దీనికన్నా ఇంకా తీవ్రమైన సందేహం ఏమిటంటే బ్రహ్మగారు తన కూతురు సరస్వతీదేవిని వివాహం చేసుకున్నారు. ఇది మీరు చూస్తే సోషల్ మీడియాలో ప్రతి చోట ఉంటుంది. నేను దీన్ని క్లారిఫై చేస్తూ ఒక వీడియో కూడా మొత్తం అంతా చెప్పాను.
హ్మ్. చెప్పారు.
చాలా ఈ లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి గురించి ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి నాకు గుర్తొచ్చింది, నేను గతంలో చేయలేదు.
అవును.
కానీ ఇది ఎందుకు అలా వచ్చింది అంటే శ్రీ మహావిష్ణువు నాభికమలం నుంచి బ్రహ్మగారు ఉద్భవించారు.
హ్మ్.
ఇది పురా పౌ పురాణిక పురాణాల ఆధారంగా చూస్తే ఇది. కానీ దానికి వెనకాల ఒక సైన్స్ ఉందిలేండి. ఏ జీవైనా చూడండి, తల్లి నాభి నుంచి ఒక స్టెమ్ బయలుదేరి దాని నుంచే పుడతాడు.
అవును.
అలా సృష్టి అనేది ఎలా జరిగింది అని వర్ణిస్తూ అలా వర్ణిస్తే ఆర్టిస్టులు బొమ్మ గీశారు నాభి కమలంలో బ్రహ్మగారు ఉన్నట్టు.
హ్మ్.
ఏది ఏమైనా శ్రీ మహావిష్ణువుకి బ్రహ్మగారు కుమారుడు అనుకుంటే లక్ష్మీదేవి ఆయన తల్లి కదా. ఇప్పుడు ఆయన భార్య సరస్వతీదేవి బ్రహ్మగారికి. సో లక్ష్మీదేవి సరస్వతీదేవి ఏమవుతారు? అత్తాకోడళ్ళు అవుతారు. ఈవిడ తల్లి, ఆవిడ భార్య కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన వాళ్ళు ఏమిటంటే అత్తాకోడళ్ళు ఇద్దరికి పొసగదు కాబట్టి లక్ష్మీదేవికి సరస్వతీదేవికి పడదు, అందుకే ఇద్దరు ఒక చోటు ఉండరు అని మన బంధాల్ని వాళ్ళ మీద రుద్దేస్తున్నారు.
ఓకే. ఓకే. ఓకే.
అలాగే బ్రహ్మగారి కూతురు సరస్వతీదేవి అని ఒకటి, ఇవన్నీ కూడా ఈ మన లౌకికమైన బంధాల్ని అక్కడ పెట్టకూడదు.
హ్మ్. హ్మ్.
కాకపోతే దీంట్లో ఒక యాంగిల్ మాత్రం కరెక్ట్. ఏమిటంటే ఎవరైనా తీవ్రంగా ఒక విద్యలో ఉన్నారనుకోండి, వాళ్ళకి సామాన్యంగా దృష్టి డబ్బు మీదకి పోదు.